లాగల మర్రిలో ఎంతమంది అభ్యర్థులు ఉన్నారు?
లాగల మర్రి గ్రామంలో ప్రస్తుతానికి ఆరుగురు సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారు.
ఎవరైతే బాగా చేస్తారు, ఎవరైతే మనకు అభివృద్ధి జరుగుతుంది?
ఎవరికి వేస్తాం అనుకుంటారు?
ఇప్పుడు ప్రజల మనసులో మాత్రం అందరికీ అందరి మనసులో కల్లపల్లి దుబ్బరాజు ఉన్నాడు. ఆయనకే ఓటేసి ఆయనకే మద్దతు ఇచ్చి ఆయననే గెలిపించుకుందాం అనేది మా ఆలోచన.
మిగతా వాళ్ళు మరి వాళ్ళు కూడా సేమ్ మీలాగానే చెప్తున్నట్టు.
చాలా అంటే చాలా ఆయన చేసిన పనులు మంచి పనులు చాలా ఉన్నాయి. ఇంతకు ముందు సం ఎట్లా అంటే ఇంతకు ముందున్న ప్రభుత్వంలో కొందరు పదవులు ఉన్నాయి, వార్డు మెంబర్లని, ఉప సర్పంచ్లని, సర్పంచ్లని, ఇలాంటి పదవులు ఉండి కూడా వాళ్ళు ఈ పీరియడ్ అయిపోయిన తర్వాత కొన్ని పనులు చేయలేకపోయారు. ఆ చేయలేకపోయినా కానీ ఈయన ఏం చేసిండంటే ఈయనకి ఎట్లాంటి పదవి లేదు, ఇప్పటి వరకు అయితే ఎట్లాంటి పదవి లేదు. పదవి లేకుండా అందుకైనా కానీ అభివృద్ధి పనులలో చురుకుగా ముందుకు పోయి స్కూల్లో మన టాయిలెట్స్ కట్టియడం, సీసీ రోడ్లు పోయడం, మళ్ళీ అదే విధంగా కొన్ని సంవత్సరాల నుంచి ఎస్సీ కాలనీకి సంబంధించిన పరంపోగు ల్యాండ్కు తొవ్వలేకుండా ఉండే, మార్గం మధ్యలో వెళ్ళడానికి తొవ్వలేకుండా ఉంటే దాని విషయంలో వాళ్ళ భూమి ఓనర్ తోటి వాళ్ళతోటి మాట్లాడి చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ దారి ఇప్పించడం జరిగింది. ఇట్లాంటి మంచి చాలా చాలా అంటే చాలా మంచి పనులు చేసిండు ఆయన.
ఇప్పుడు మీ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద ఎందుకు తీసుకున్నారు? దానికి కారణం కారణం ఏంటి?
ఇప్పుడు లాగల మర్రి గ్రామాన్ని మా మంత్రి గారికి ఎట్లా అంటే ఆ గ్రామం పైన మంత్రి గారికి కొంచెం రాజు తరపున సత్సంబంధ సత్సంబంధాలు చాలా బాగున్నాయి. దాని దృష్టిలో మాకు అన్ని శిథిలావస్థలకు వచ్చినాయి ఇండ్లు. ఈ ఈ ఉద్దేశంతో మేము వెళ్ళి రాజుని తీసుకొని మంత్రి దగ్గరికి మంత్రి గారి దగ్గరికి వెళ్ళడంతో సార్ అనుకూలించి శాంక్షన్.
అమ్మ మీరు ఎవరికైతే ఇప్పుడు గ్రామ
రాజుకెత్తాము. రాజు మాకు అన్ని పనులు చేసిండు. ఇప్పటి వరకు సర్పంచ్ లేకున్నా కానీ పట్టించుకోలేదు మమ్మల్ని ఎవరు. నీళ్ళు వాటర్ నీళ్ళు బోరేపించిండు, తవ్వలు చేపించిండు, అన్ని చేపించిండు, మాకు ఇల్లు తెప్పించిండు. బిల్లులు రాకున్నా కానీ బిల్లులు మళ్ళా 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 సెట్ చేసిండు, బిల్లులు తెప్పించిండు. రేషన్ కార్డు ఇరవై ముప్పై రేషన్ కార్డు తెప్పించిండు. అన్నిటికి మాకు అందుబాటులోనే ఉన్నాడు రాజు.
ఇప్పుడు ఎన్ని ఎన్ని ఇళ్ళు వచ్చినాయి?
మా
ఎన్ని
ఎనభై ఏడు ఇండ్లు వచ్చినాయి. అన్ని చేసిండు, మంచిగానే సెలవు.
ఓటు ఎవరికి వేయాలనుకుంటారు మీరు?
కల్లేపల్లి దుబ్బరాజు లేడీ పర్స్ గుర్తుకి ఓటేయాలనుకుంటాను.
ఆయనకి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఆయన చేసే పనులు మాకు నచ్చినాయి కాబట్టి ఎవరికైనా అందుబాటులో ఉంటాడు, ఏదైనా సాయం చేయగలుగుతాడు. ఆయన మంచి వ్యక్తి అనుకొని మేము గెలవాలని కోరుకుంటున్నాం.
ఏం పనులు చేసిండు ఇంతకుముందు?
సిసి రోడ్లు వేయించిండు, బోర్లు వేయించిండు, మైసీ కాలనీ కాలనీ ఇంటింటికి నీళ్లు సరఫరా వచ్చేటట్టు చూసుకున్నాడు. చాలా పనులు చేసిండు, మాకు నచ్చింది. ఇల్లులు శాంక్షన్ అయినాయి. మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, మేము కూడా ఇల్లు కట్టుకున్నాం. అట్లాగనే కొంతమందికి ఇల్లు వచ్చినాయి, ఓకే అయినాయి.
మాకు ఇల్లు వచ్చింది. ముప్పై ఏళ్ళ నుంచి ఇల్లు లేదు, ఇందిరమ్మ ఇల్లు. మాకు ఇప్పుడు ఇల్లు శాంక్షన్ అయింది, మేము కట్టుకున్నాం.
రాజకీయాలు అనుకుంటున్నారు.
ఆ, అందుకే రాజకీయాలను హ్యాపీగా అను- అనుకుంటున్నాం, రాజకీయాలని అనుకుంటున్నాం, రాజుని గెలిపియాలని అనుకుంటున్నాం.
అభ్యర్థులు ఉన్నారమ్మా.
ఆరుగురు.
ఉమ్, ఆరు వేట్ల వాళ్ళకి వేస్తా అనుకుంటున్నావు?
రాజుకి ఎత్తాను అనుకుంటాను.
రాజకీయం ఎందుకు వేస్తున్నావు, ఎందుకు వేయాలనుకుంటున్నావు?
రాజు పనులు చేసిండు కాబట్టి.
ఏమేం పనులు చేసిండు?
మాకు బోరేయించిండు.
ఉమ్,
మాకు కళ్యాణ లక్ష్మి తెచ్చిండు అది.
కొంచెం గట్టిగా.
లాగల మరి లోట ఓలకేస్తా అనుకుంటున్నాం?
దుబ్బరాజు.
ఎందుకు వేయాలనుకుంటున్నావు?
మాకు ఆయన ఎన్నో పనులు చేపించిండు, ఎన్నో సౌకర్యాలు చేపించిండు. మనం అందరం అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరం కలిసి అందరం కలిసి దుబ్బరాజును గెలిపించుకోవాలని మాకు కోరిక. మాకు గెలవక ముందే ఎన్నో పనులు చేపించిండు.
గెలిస్తే
గెలిచినా మాకు ఇంకా పనులు బాగా అవుతాయి అని ఆశ.
సరే సరే.
అందరం కలిసి దుబ్బరాజును గెలిపించుకోవాలి. అందరికీ నమస్కారం.